హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC గురించి వీడియోలు చేస్తున్నాను. దాని గురించి కొంతమంది చాలా ఇబ్బందికరంగా నాకు మెసేజ్ పెడుతున్నారు. సరే, వాళ్ళ గురించి వదిలేస్తాను నేను. నా మీద ఎవరో కేసులు కూడా పెట్టేస్తారట, నన్ను అరెస్ట్ చేసేస్తారట, నాకేదో బుద్ధి చెప్తారట. మరి యూట్యూబ్లో చాలామంది వీడియోలు చేస్తారు. ముందు వాళ్ళకి బుద్ధి చెప్పి నా దగ్గరికి రండి బుద్ధి చెప్పడానికి. సరేనా? ఒక మాట అండి, ఈరోజు ఇంతమంది చెప్తున్నారు కదా, మీరు ఇలా తప్పుదో పట్టిస్తున్నారు, తొక్క తోటకూర అని చెప్తున్నారు. అయితే ఈరోజు ఎగ్జామ్కి వెళ్ళానండి నేను కూడా. ఎక్కడంటే చిన్నముషిడివాడ అయాన్ డిజిటల్స్ ఎగ్జామ్కి వెళ్ళాను. ఈరోజు TGT exam రాయడానికి వెళ్ళాను. అక్కడ గంట ముందే అలో చేశారు లోపలికి. కానీ ఫీజు మా దగ్గర 750 కట్టించుకుంటున్నారు కదా. లిఫ్ట్ కొంతమంది ఇబ్బంది ఉన్న వాళ్ళకి ప్రొవైడ్ చేయరా? ఓకే, ఒకటండి. ఇంకొక మాట చెప్పాలి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి చెక్కింగ్ అని చెప్పి ఆ డౌన్లోకి నడుచుకుని వాళ్ళకి కాళ్ళు లేకుండా వాళ్ళు స్టిక్తో నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళని కూడా కిందకి నడుచుకుని వెళ్ళి చెకింగ్లు ఏంటండి, వాళ్ళకి చెకింగ్ చేయడానికి ముందు పెట్టొచ్చు కదా. వాళ్ళకి సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్లు ఎగ్జామ్ హాల్స్. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దీని గురించి ఏం మాట్లాడరా ఎవరన్నా సరే? అలాంటి వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్లో ఇవ్వాలి కదండి. ఈరోజు అక్కడ వేరే ఎగ్జామ్ కూడా జరుగుతుంది, ఏదో సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ ఏదో కూడా జరుగుతుంది. మరి వాళ్ళకి మాత్రం గ్రౌండ్ ఫ్లోర్లో ఎగ్జామ్స్ పెట్టారు. DSC వాళ్ళకి మాత్రం second floor, third floor exam పెట్టారు. ఇది ఎక్కడ న్యాయం? ఫీజు కట్టింది ఎక్కువ DSC వాళ్ళే. 750 కట్టాం పర్ హెడ్ మేము, పర్ ఎగ్జామ్ పర్ హెడ్ 750 కట్టాం. కనీసం మేము కట్టిన డబ్బుల కన్నా మా గురించి ఆలోచించాలి కదండి. మానవత్వం అనేది లేదా? ఎగ్జామ్ పెట్టేవాళ్ళు ఎగ్జామ్ సెంటర్స్కి అప్పచెప్తున్నారు. ఎగ్జామ్ సెంటర్స్ ఎవరికి అప్పచెప్తున్నారు? ఆ ఎగ్జామ్ సెంటర్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి కనీసం మానవత్వం లేదా అండి? ఎగ్జామ్ కండక్ట్ చేయడం అంటే కండక్ట్ చేయడమేనా? అది ఏంటి అసలు? ఆ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయిలు, జెంట్ కానీ ఉమెన్ కానీ వాళ్ళందరినీ ఎలా అండి కిందకి నడిపించేసి వాళ్ళని ఎలా నడిపించేసి చెక్కింగ్ ఏంటండి? పాపం అనిపించింది, దారుణంగా చేస్తున్నారు. అది కాకుండా కిందకు నోటీస్ బోర్డు పెట్టారు. ఆ నోటీస్ బోర్డులో రూమ్ నెంబర్ 201 అని ఉంటుంది. మేము వెళ్తాం వరుసగా. నేను ఎదుర్కొన్నదండి, నేను ఎదుర్కొన్నాను, నాలా చాలామంది, నాలా ఒక 20 మెంబర్స్ ఎదుర్కొన్నారు. 201 రూమ్ నెంబర్ నాదని ఉంది. నేను 201కి వెళ్ళాను. 201కి వెళ్తే రిజిస్ట్రేషన్కి నించోవాలి కదా, లైన్ ఫామ్ చేసుకుని లైన్లో నించుంటే ఒక 15 మంది నాకంటే ముందున్నారు. వాళ్ళది అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఇక్కడ లేదు మీది 202కి వెళ్ళండి అన్నారు. 202కి వెళ్ళా. అక్కడ ఒక 15 మంది లైను. మళ్ళీ అది అయిపోయిన తర్వాత వెళ్తే 202లో లేదన్నారు. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళమన్నారు. థర్డ్ ఫ్లోర్కి వెళ్తే 301కి వెళ్ళాం. 301కి వెళ్తే అక్కడ ఒక 15 మంది లైన్ ఫామ్ చేసుకుని ఉన్నారు. అది చూసిన తర్వాత ఎక్కడా లేదు, 302కి వెళ్ళండి అన్నారు. 302లో ఇక్కడైనా ఉందా లేదా, పోనీ లేదంటే చెప్పండి బయట కూర్చుంటాను అన్నాను. ఇక్కడ ఉందని చెప్పి ఇచ్చారు. ఎగ్జామ్కి అప్పుడు కరెక్ట్గా 6 నిమిషాలు మాత్రమే టైం ఉంది. టెన్షన్ ఉండదండి? ఎగ్జామ్ టెన్షన్ ఉండదా ఎవరికి?
ఇలా ఎంతమందికి జరుగుతుందో, ఎంతమందికి జరుగుతుందో. ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ న్యాయం? మేము డబ్బులు కడుతున్నాము, అన్నీ కట్టే కదా ఎగ్జామ్స్కి వస్తున్నాం. అది కాకుండా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉమెన్ ఉంటారు, అందరూ ఉంటారు. కనీసం ఆలోచన లేదా మీకు? ఏం మెయింటైన్ చేయడం అండి ఎగ్జామ్స్? అసలు ప్రతి ఎగ్జామ్ సెంటర్ ఇలాగే తగలడ్డాయి. ఏమన్నా అడిగితే ఎలా పడితే అలా మాట్లాడేస్తారు, అడ్డమైన వాగుడు వాగేస్తారు ఏమన్నా మాట్లాడితే. ఇవన్నీ నిజాలండి. ఎందుకంటే ఎగ్జామ్ సెంటర్లో ఫోన్ అలౌ చేయరు కదా, ఫోన్ అలౌ చేస్తుంటే అక్కడే వీడియో తీసి పెట్టేదాన్ని నేను. వ్యక్తిగతంగా నేను అనుభవించాను, నాతో పాటు చుట్టుపక్కల వాళ్ళందరూ అనుభవించారు. ఏం ఎగ్జామ్ సెంటర్ని అందరూ గోల్ చేసుకుంటూ ఉన్న ఈరోజు ఎగ్జామ్ సెంటర్ అది ఇంత ఉంది, వ్యవస్థ అలా ఉంది. నేను మొన్న ఏదో వ్యవస్థ గురించి మాట్లాడితే ఎవరో అన్నారు, నువ్వు పోలీస్ వ్యవస్థను అలా అంటున్నావు, తొక్క తోటకూర అన్నారు కదా ఎవరో పాపం ఒక తమ్ముడు అన్నాడు. తమ్ముడు, వ్యవస్థ అలా ఉందో మనుషులు అలా ఉన్నారో నాకు తెలియట్లేదు. అడ్డంగా ఎటు వెళ్ళకూడదు అటు నుంచే ఆపోజిట్లో వచ్చేస్తున్నారు బళ్ళు. ఒక హెల్మెట్ పెట్టుకోరు, ఏం పెట్టుకోరు. బాబు, పెళ్లి కాని వాళ్ళు చస్తే అమ్మా నాన్న జీవితాంతం ఏడుస్తారు వాళ్ళ కళ్ళ ముందే కొడుకు కానీ కూతురు కానీ చస్తే. అదే పెళ్ళైన వాడు చస్తే భార్యా బిడ్డలు కూడా ఉంటారు, ఏడుస్తారు. అదెందుకు అర్థం కావట్లేదు మీ సరదాలు? కనీసం ఒక కాసేపు ఒక 2 నిమిషాలు చుట్టూ తిరిగి రావడానికి ఏంటి మీ ప్రాబ్లం? హెల్మెట్ పెట్టుకుంటే ఏంటి ప్రాబ్లం? ఇది ఎవరికి బాధ్యతలు ఉండవు, ఎవరు పాటించరు, బాధ్యతలు పాటించరు. ఇదండి ఇలా ఉంది. ఏమన్నా నేను అడిగితే అందరూ చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. మరి ఇదేంటో నాకు అర్థం కావట్లేదు. తెలిసిన వాళ్ళైనా చెప్పండి. ఎగ్జామ్ సెంటర్ల నిర్వాహకం ఇలా ఉంది. తెలుగు ఎగ్జామ్ పెట్టాడండి ఈరోజు. తెలుగు ఎగ్జామ్లో ఉద్యోగం సంపాదించిన వాడు గ్రేట్, ఎందుకంటే అంత టఫ్గా ఉంది ఎగ్జామ్. ఒక 30-40 క్వశ్చన్స్ తెలిసిన ఉన్నాయి అంతే సబ్జెక్ట్లో. తెలుగు 80 మార్కులకి కూడా, 80 మార్కులకి అదే 80 క్వశ్చన్స్కి కూడా ఒక 30 నుంచి 40 క్లారిటీగా ఇవి తెలుసు అని ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా ఎలా ఫామ్ చేస్తున్నారో కానీ తెలియట్లేదు. నిజంగా ఫామ్ చేసిన వాళ్ళకి నా ధన్యవాదాలు. ఎంత గొప్ప ఎగ్జామ్స్ ఫామ్ చేస్తున్నారు, క్వశ్చన్ ఫార్మింగ్ అలా ఉంది. DSCయా లేకపోతే సివిల్స్ కంటే దారుణంగా ఉంది. ఇదండి. ఎవరి మనోభావాల కన్నా దెబ్బతినుంటే నన్ను క్షమించండి. విద్యాశాఖ మంత్రి వర్యులకి నా ప్రణామాలు. మీరు విద్యాశాఖ మంత్రి కదా, ఎందుకంటే ఆకలేస్తే ఇంట్లో అమ్మని అడుగుతారు, లేదంటే నాన్నని అడుగుతారు. అలాగే మీరు కూడా విద్యాశాఖ మంత్రి, మాకంటే వయసులో చిన్నైనా కూడా మీరు ఉన్న స్థాయిని బట్టి మీరు మాకు అమ్మతోని నాన్నతోని సమానం, కింగ్ అంటే సమానం. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఏంటంటే, అలాంటి ఎగ్జామ్ సెంటర్స్కి అప్ చెప్తున్నారు, కొంచెం ఎలా ఉంది అనేది అబ్జర్వేషన్ చేయించాలి కదండి మీరు. అది లేదా చూడాలి కదా. ఇదండి. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే, చాలామంది తమ్ముళ్ళు చాలా బాధపడుతున్నారు. తమ్ముళ్ళు ఎవరి మనోభావాలన్నా దెబ్బ తగులుంటే సారీ.